తెలంగాణ బీసీ జాబితా నుంచి తొలగించిన కొప్పుల వెలమ మరియు పోలినాటి వెలమ కులాలను తిరిగి జాబితాలోకి చేర్చాలని తెలంగాణ రాష్ట్రంలో సామాజిక మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతుల స్థితిగతులు అధ్యయనంలో భాగంగా బహిరంగ విచారణ చైర్మన్ శ్రీ గోపిశెట్టి నిరంజన్ మరియు బీసీ అధికారులు మరియు మీడియా సమక్షంలో మన తెలంగాణ రాష్ట్ర కొప్పుల వెలమ మరియు పోలినాటి వెలమ ఫెడరేషన్ తిరిగి ఈ రెండు కులాలను బీసీలో చేర్చాలని కమిషనర్కి వినతి పత్రం అందించారు. కమిషనర్ తెలంగాణ ప్రభుత్వం బీసీ జాబితా నుంచి తొలగించిన కొప్పుల మరియు పోలినాటి వెలమ గురించి ప్రభుత్వంలో చర్చలు మొదలైనట్లు ఫెడరేషన్ సభ్యులకు వివరించడం జరిగింది. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కొప్పుల వెలమ మరియు పోలినాటి వెలమ ఫెడరేషన్ గౌరవ అధ్యక్షులు గుర్రు అప్పారావు, అధ్యక్షులు ఏగిరెడ్డి పాపారావు, ఉపాధ్యక్షులు CH Sai Krishna, general secretary Datti Krishnamanaidu, joint secretary G Pavan Kumar, B Satyanarayana మరియు ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి కొప్పుల వెలమ మరియు పోలినాటి వెలమ కులస్తుల యొక్క పిల్లలకు విద్యా ఉద్యోగాల్లో 2014 నుంచి బీసీ రిజర్వేషన్ లేక వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క ఉన్నత స్థితిని కోల్పోతున్నారు. అంచేతను అది మళ్ళీ పునరుద్ధరించమని చెప్పి మేము ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ కొప్పుల వెలమ సంఘాలు 4 ఉన్నాయి. 4 కలిపి ఒకటిగా ఈ ఫెడరేషన్గా ఒకటి ఏర్పాటు చేసి ఈ ఫెడరేషన్ ద్వారా ప్రస్తుత గవర్నమెంట్ అయినటువంటి
కాంగ్రెస్
కాంగ్రెస్ గవర్నమెంట్లకు ఈ మా యొక్క విన్నపాన్ని తెలియజేస్తూ మరలా మా కొప్పుల వెలమ పోలినాటి కులస్తుల అందరినీ కూడా బీసీడీలో చేర్పించమని మేమందరం కూడా ప్రార్థిస్తూ దానికి నిన్న బీసీ కమిషన్లో 26వ తారీఖున రిప్రజెంటేషన్ బీసీ కమిషన్ వారికి ఇవ్వటం జరిగింది. తద్వారా అది దాని తర్వాత వాళ్ళు కూడా దానికి బాగా స్పందించి తొందరలోనే మీకు అది చేసి పెడతానని చెప్పి వాళ్ళు మాకు ప్రామిస్ చేయటం కూడా జరిగింది. ఇకపోతే ఈ ఫర్దర్గా మా ఈ ఫెడరేషన్కి జనరల్ సెక్రటరీ అయినటువంటి దత్తి కృష్ణనాయుడు గారు మిగతా విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో గత 60 సంవత్సరాల నుండి నివసిస్తూ ఉన్నాము. మరి ఈ నివసించినటువంటి కొప్పుల వెలమ, పోలినాటి వెలములకి తీరని అన్యాయం జరిగింది. మరి ఆ అన్యాయాన్ని మేము గత 10 సంవత్సరాల నుంచి వివిధ నాయకుల దగ్గరకు మరియు బీసీ కమిషన్ వారి దగ్గరకు మేము అనేక పర్యాయాలు మెమోరాండంలో సమర్పించడం జరుగుతుంది. మరి 2014 ఆగస్టు 14 అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా ఈ దుష్ట కేసీఆర్ గారు మా యొక్క రెండు కులాలని, కొప్పుల వెలమ, పోలినేటి వెలమ కులాలని బీసీ జాబితా నుండి తొలగించారు. మరి ఆ తొలగించిన నాటి నుండి మేము మా పిల్లలు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఎన్నో కోల్పోవడం కూడా జరిగింది. మరి గౌరవ మాజీ దివంగత శ్రీ జలగం వెంగళరావు గారు అప్పుడు 1973లో ఒక జీవో విడుదల చేసి మరి మాకు బీసీ స్టేటస్ కల్పించి మరి దానివల్ల మా పిల్లలు మేము ఎంతో పురోగతి సాధించాము. ఎన్నో ఉద్యోగాలు ఈరోజు మా పిల్లలు ఫారిన్లోన అక్కడ ఇక్కడ పెద్ద పెద్ద జాబ్స్ చేస్తున్నారంటే మరి జలగం వెంగళరావు గారి పేరుని ఈరోజు కూడా మేము స్మరించుకుంటున్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారు మా ఈ మధ్య జరిగినటువంటి పార్టీ సమావేశాల్లో, తర్వాత ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా.